Rajamouli దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద సృష్టించిన విస్ఫోటనం గురించి అంత తేలిగ్గా ఎవరైనా మర్చిపోగలరా? కేవలం మన ఇండియన్ ఆడియన్స్ని మాత్రమే కాదు, విదేశీయులను కూడా ఈ చిత్రం అమితంగా ఆకట్టుకుంటుంది. ఫలితంగా ఆస్కార్ అవార్డును కూడా ఈ చిత్రం సొంతం చేసుకునే పరిస్థితులు వచ్చాయి. ఇక నెట్ఫ్లిక్స్లో అయితే ఈ సినిమా దాదాపు 22 వారాలు ట్రెండ్ అయింది. హాలీవుడ్ ప్రముఖులు కూడా ఈ సినిమాను చూసి ఆశ్చర్యపోయారు. అవతార్, టైటానిక్ లాంటి అద్భుతాలను తీసిన జేమ్స్ కెమెరూన్ వంటి వారు కూడా ఈ సినిమాను చూసి రాజమౌళిని పొగడ్తలతో ముంచెత్తారు. అయితే ఈ సినిమాలో నాటు నాటు పాట ఎంత పెద్ద హిట్ అయిందో కొమరం భీముడో పాట కూడా అంతే పెద్ద హిట్ అయింది. రీసెంట్గా ఈ చిత్రం డాక్యుమెంటరీని జపాన్లో విడుదల చేశారు. ఈ డాక్యుమెంటరీ ప్రమోషన్స్లో పాల్గొన్న రాజమౌళిని అక్కడ విలేకరులు కొమరం భీముడో పాట గురించి ప్రస్తావించారు. దీనిపై రాజమౌళి సమాధానమిస్తూ, కొమరం భీముడో వంటి కఠినమైన పాటను నేను సులభంగా చిత్రీకరించానంటే అందుకు కారణం ఎన్టీఆర్. అతను ఒక అద్భుతమైన నటుడు అనే విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఈ పాటలో మాత్రం ఎన్టీఆర్ నటన ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. తన శరీరంలోని ప్రతి అణువుతో హావభావాలు పలికించాడు. నేను కేవలం ఎన్టీఆర్ ముఖంపై కెమెరా పెట్టి చిత్రీకరించాను. అంతకు మించి నేను చేసిందేమీ లేదు. కొరియోగ్రాఫర్కి కూడా ఈ పాట క్రెడిట్లోకి ఖచ్చితంగా భాగంగా ఉంటుంది. ఆ పాటలో ఎన్టీఆర్ని ఎలా హింసించాలి వంటి ఐడియాలు కొరియోగ్రాఫర్ ఇచ్చిందే అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి.